అండి హాయ్ అందరికీ. బీన్స్ కర్రీ ఎలా తయారు చేయాలో చూద్దాము. నేను బీన్స్ని ఇలా ముక్కలుగా కట్ చేసి తీసుకున్నాను. తర్వాత కళాయి తీసుకొని ఇందులో ఆయిల్ తగినంత ఆయిల్ పోసేసుకొని ఆయిల్ అంతా మగ్గాక కొంచెం చిలక జీలకర్ర వేసేసి తర్వాత ఆనియన్స్ వేసి ఆనియన్స్ మొత్తాన్ని ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత కరివేపాకు తీసుకొని వేసుకున్నాను. ఇలా కరివేపాకు వేసుకొని మొత్తము కలుపుకోవాలి. ఇలా ఆనియన్స్ అంతా మగ్గేంత వరకు తిప్పుకుంటూ పసుపు వేయాలి. ఇందులో కొంచెం తగినంత పసుపు వేసేసి మొత్తము తిప్పుకోవాలి. ఇలా ఆనియన్ మొత్తము మగ్గేంత వరకు తిప్పుకున్న తర్వాత బీన్స్ వేసాను. చూడండి, బీన్స్ బీన్స్ వేసి మొత్తాన్ని కలుపుకోవాలి. బీన్స్ కూడా ఆరోగ్యానికి ఎంతో మంచిదండి. బీన్స్ కర్రీ కూడా బాగుంటుంది. మీరు ఇలా చేసి చూడండి, చాలా చక్కగా ఉంటుంది. బీన్స్ మొత్తము మగ్గేంత వరకు తిప్పుతూ కలుపుతూ మూత పెట్టుకొని మగ్గనివ్వాలండి. బీన్స్ ఎంత మగ్గితే కర్రీ అంత టేస్ట్ బాగుంటుందండి. చూడండి, ఇలా తర్వాత కొంచెం మగ్గాక సాల్ట్ వేసుకొని తగినంత సాల్ట్ వేసి మొత్తము కలుపుకోవాలండి. సాల్ట్ వేస్తేనే కూరగాయలు మంచిగా మగ్గుతాయండి. ముందుగానే సాల్ట్ వేసుకోవాలి, సుమారు చూసి ఇలా తిప్పుకుంటూ ఉండాలి. ఆ సాల్ట్ మొత్తము కూరగాయలు అబ్జర్వ్ చేసుకుంటాయి. చూడండి, బీన్స్ సగం వరకు మగ్గిపోయాయి. తర్వాత తీసుకొని వేస్తున్నాను. చూడండి, ఇందులోనే టమాటా వేసాను. ఇలా టమాటా వేసి మొత్తము కలుపుకోవాలి. ఇలా మొత్తం కలుపుకొని మూత పెట్టేసి మగ్గనివ్వాలి. చూడండి, చాలా వరకు మగ్గిపోయాయి టమాటాలు కూడా. టమాటా మొత్తము టమాటాను బీన్స్ బాగా మగ్గాలి. తర్వాత కారము తగినంత తీసుకొని కలుపుకోవాలండి. కలుపుతూ మొత్తము తిప్పుకోవాలండి. చూడండి, కర్రీ మొత్తం రెడీ అయిపోయింది. చూడు, ఎంతో నోరూరించే కర్రీ రెడీ అయిందండి.